ఫుడ్ అంటే అందరికీ ఇష్టమే. మనం తినే ఫుడ్ బాగా డైజెస్ట్ అవ్వాలి, తిన్న ఫుడ్లో ఉన్న న్యూట్రియంట్స్ అన్ని బాడీ బాగా అబ్జార్బ్ చేసుకోవాలి అంటే మనం ఏం చేయాలి, ఈ వీడియోలో చూద్దాం. మనం తినే ఫుడ్ బాగా డైజెస్ట్ అవ్వాలి, బాగా అబ్జార్బ్ అవ్వాలి న్యూట్రియంట్స్ అంటే one of the most important factors మన గట్ బ్యాక్టీరియా. మన పేగుల్లో గుడ్ బ్యాక్టీరియా చాలా ఎక్కువ ఉన్నా, చాలా రకాల గుడ్ బ్యాక్టీరియా ఉన్నా కూడా మన డైజెషన్ అండ్ అబ్జార్ప్షన్ చాలా ఇంప్రూవ్ అవుతుంది. ఈ ఇంప్రూవ్మెంట్కి మనం ఏం చేయాలి, ఎలాంటి ఫుడ్స్ తీసుకోవాలి అండ్ ఇంకా ఏం చేయాలి అన్నది next coming things. Good gut bacteria కోసం ప్రీబయోటిక్ అండ్ ప్రోబయోటిక్ ఫుడ్స్ తీసుకోవాలి. ప్రోబయోటిక్ ఫుడ్స్ అంటే ఫెర్మెంటెడ్ ఫుడ్స్ లాంటివి అనమాట. చాలా రకాలు ఉన్నాయి, మనకి తెలిసినవి చాలా ఈజీగా అవైలబుల్గా ఉన్నవి అయితే కొన్ని రకాల cheese, yogurt, kimchi, butter milk, fermented బ్యాటర్స్తో తయారు చేసిన ఫుడ్స్ కానీ ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. You can browse. So వీటిని ప్రోబయోటిక్స్ అంటాం. దాంట్లో లైవ్ గుడ్ బ్యాక్టీరియా ఉంటాయి. ఇవే కాకుండా ప్రీబయోటిక్స్ అంటే లోపల ఆల్రెడీ ఉన్న గుడ్ బ్యాక్టీరియాకి యూజ్ అయ్యే ఫుడ్ని మనం కనుక తీసుకున్నట్టయితే ఆ ఫుడ్ని అవి తిని మన గట్ హెల్త్ని ఇంకా ఇంప్రూవ్ చేస్తాయి. వీటిని ప్రీబయోటిక్స్ అంటాం. ఎక్కువ ఫైబర్ ఉన్న ఫుడ్స్, పీచు పదార్థాలు ఎక్కువ తినడం వల్ల ప్రీబయోటిక్ ఫుడ్స్ ఎక్కువ తీసుకుంటున్నట్టు అనమాట. ఈ ప్రీబయోటిక్ ఫుడ్స్ వల్ల కూడా మన గుడ్ గట్ బ్యాక్టీరియా అన్నది బాగా ఇంప్రూవ్ అవుతుంది. సో ఫుడ్స్లో ప్రీబయోటిక్స్ అండ్ ప్రోబయోటిక్ ఫుడ్స్ బాగా తీసుకోవాలి. Next very important thing, according to scientific research, exercise చేసినా కూడా మన gut health and gut bacteria improve అవుతుందంట. ఎలాగా అనంటే ఫస్ట్ థింగ్, సెషన్కి 30 to 60 minutes ఈ మధ్యలో ఆయాసం వచ్చేలాగా, చెమటలు పట్టేలాగా moderate to high intensity exercise చేయాలి. ఎలాంటి ఎక్సర్సైజ్ అంటే aerobic and weight training. Aerobic అంటే brisk walking, running, jogging, skipping, swimming, cycling ఇలాంటి ఏవన్నా ఏరోబిక్ ఎక్సర్సైజెస్లోకి వస్తాయి. నెక్స్ట్ రెసిస్టెన్స్ ట్రైనింగ్ అంటే ఏదైనా వెయిట్స్ కానీ, కెటిల్ బెల్స్, తెరా బ్యాండ్స్ ఇవన్నీ యూస్ చేసే ఎక్సర్సైజెస్ని రెసిస్టెన్స్ ట్రైనింగ్ అంటాం. ఇవేవి అవైలబిలిటీలో లేకపోతే ఇంట్లో ఉన్న చిన్న వాటర్ బాటిల్స్తో అన్నా చేయొచ్చు. లేదు అని అంటే బాడీ వెయిట్ ట్రైనింగ్ అంటే పుషప్స్, స్క్వాట్స్, పుల్అప్స్ ఇలాంటి ఎక్సర్సైజెస్ కూడా బాడీ వెయిట్ ట్రైనింగ్లోకి వస్తుంది. So 30 to 60 minutes moderate intensity exercise of aerobic and resistance training. ఇలాగ ఎన్ని రోజులు చేయాలంట? వారానికి 3 to 5 days చేయాలి. ఈ రెజీమ్ కనుక ఇలాగ చేస్తున్న ఎక్సర్సైజెస్ మనం 6 to 8 weeks కనుక కంటిన్యూ చేయగలిగితే, or if you're making this a regular habit, రెగ్యులర్గా ఇలా ఎక్సర్సైజ్ కనుక చేయగలిగితే మన బాడీలో, పేగుల్లో, ఇంటెస్టైన్లో ఉండే good gut bacteria 50 to 60% increase అవుతుందంట. ఇంక్రీజ్ అవడమే కాదు, అమౌంట్ ఆఫ్ బ్యాక్టీరియాయే కాదు, the types of good bacteria also improve. ఎన్ని varieties of good bacteria and ఎంత ఎక్కువ గుడ్ బ్యాక్టీరియా ఉంటే మన డైజెషన్ అండ్ అబ్జార్ప్షన్ అంత ఇంప్రూవ్ అవుతుంది. అండ్ ఈ డైజెషన్ అండ్ అబ్జార్ప్షన్కే కాదు, gut bacteria is very important for immunity. మనం తినే ఫుడ్లో ఉన్న న్యూట్రియంట్స్ అన్నీ అబ్జార్బ్ అయితేనే మన ఇమ్యూనిటీ, డిసీజ్ ఫైటింగ్ ఎబిలిటీ కూడా ఇంప్రూవ్ అవుతుంది. సో మన ఇమ్యూనిటీ కోసం, డైజెషన్ కోసం, అబ్జార్ప్షన్ కోసం, ఏదైనా దెబ్బలు తగిలినప్పుడు కొత్త బ్లడ్ వెజల్స్, నర్వ్స్ అవన్నీ హీలింగ్కి కూడా ఈ గట్ బ్యాక్టీరియా చాలా హెల్ప్ చేస్తుందంట. సో ఫుడ్స్ ఒక్కటే తీసుకోవడం కాదు, ఎక్సర్సైజ్ చేయడం వల్ల కూడా మన గట్ హెల్త్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. ఎస్పెషల్లీ రెగ్యులర్గా సిక్ అవుతున్నాం, లేకపోతే ఫ్రీక్వెంట్గా యాంటీబయాటిక్స్ యూస్ చేస్తున్నాము అని అంటే దానివల్ల కూడా గట్ బ్యాక్టీరియా కొంతవరకు ఎఫెక్ట్ అవుతుంది. సో ఇలాంటి వాళ్ళు compulsory exercise and food modifications చేయడం వల్ల గట్ బ్యాక్టీరియాని ఇంప్రూవ్ చేసుకోవచ్చు. డైజెషన్, అబ్జార్ప్షన్, ఇమ్యూనిటీ, ఓవరాల్ హెల్త్ని ఎక్సర్సైజ్ అండ్ ఫుడ్ ద్వారా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. 30 to 60 minutes per session, 3 to 5 days a week, aerobic and resistance training. Try continuing at least for 6 to 8 weeks minimum to feel a change in the good gut bacteria. ఎక్సర్సైజ్తో కూడా మీ గట్ బ్యాక్టీరియాని ఇంప్రూవ్ చేసుకోవచ్చు, గట్ హెల్త్ని అండ్ ఓవరాల్ హెల్త్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు. Hope the information is helpful. This is Doctor Krishnapriya, physiotherapist from KP's Our Health, helping you to help yourselves. Thank you.